వెల్కమ్ టు క్షణం టీవీ పార్వతినే పశువులు అంతా తక్కువ రేటు పోయింది నిలబెట్టండి పాస్ చేయొద్దండి అన్నా కూడా నరసింహులన్న అట్లే పాస్ చేయండి అని చెప్తున్నాడు మున్సిపాలిటీ లాస్ట్లో ఉంది అని వాళ్ళు కూడా వేరే విషయంలో కొట్లాడుతున్నారు మరి ఇది తక్కువ పోయింది వేరే వాళ్ళు టెండర్ పాడతామని ముందుకు వస్తున్నారన్న దీన్ని తక్కువ రేటుకే పాస్ చేస్తున్నారు ఇది ఎందుకోసం ఇట్లా పాస్ చేస్తున్నారో తెలియదు ఇప్పుడు మున్సిపాలిటీలో అది లేదు ఇది లేదని అంటున్నారు మరి ఎందుకోసం నిలబెట్టినారో తెలియదు నేను వద్దు నిలబెట్టండి ఇది తక్కువ రేటు టెండర్ పోయింది ఇంకా ఎక్కువ రేటు పాడడానికి జనాలు ముందుకు వచ్చినారు మీరు నిలబెట్టండి పాస్ చేయొద్దండి అని ఆ రోజు కమిషనర్ సార్కి నేను లెటర్ పైన సంతకాలు చేపించి లెటర్ ఇచ్చినాను చైర్మన్ శాంత శాంత గారికి కమిషనర్ సార్కి ఇచ్చినాను ఈ రోజు పాస్ చేయొద్దండి తక్కువ రేటు పోతుంది కదా అనే కూడా అసలు పాస్ పాస్ అంటున్నారు నర్సింహులన్న నాకైతే అర్థమే కావడం లేదు దాన్ని నిలబెట్టండి అంటే అట్లే నిల్ చేస్తూనే ఉన్నారు మరి గవర్నమెంట్ బాగా పడాలా మున్సిపాలిటీ బాగా చేయాలని అన్న కొట్లాడుతున్నాడు కదా మరి ఇది తక్కువ రేటు పోయిందని నేను ఆత్రంగా అడుగుతుంటే కూడా దానికి రెస్పెక్ట్ ఇవ్వకోకుండా దాన్ని పాస్ అని అంటున్నాడు ఓ గా నేను కొట్లాడుతున్నాను ఆ రోజు కొట్లాడినాను ఈ రోజు కొట్లాడినాను ఈ రోజు ఒక్క రోజే నేను మాట్లాడలేదు పాస్ అని అన్నందుకు నేను రెండు నెలల కిందటనే ఇచ్చినాను తక్కువ రేటు పోయింది పశువుల సంత అని కాకపోతే వాళ్ళు ఉండేలేక ఉండేలేక అని అంటున్నారు అది అసలు నాకు అర్థమైతే కాలేదు సార్ నాకు సార్ ఈసారి పన్నెండు నెలలు కానీ ఇరవై రెండు లక్షలు అవే పోయింది ఆ రోజు అజెండా వచ్చింది ఒకటి ఈరోజు ఇంటికి అత్యంత సమస్యమని అజెండా ఇచ్చారు మిద్దాము పదకొండు గంటలప్పుడు ఇచ్చారు ఇంటికి ఇచ్చింది ఒక పేపర్ ఇది ఉండేది ఏ రజెండా కొంతమంది చదువుకుని ఉంటారు కొంతమంది లేదు ఇంట్లో కూర్చొని సభ్యంగా కూర్చుకొని పిల్లలు వచ్చిన చదువులతో పిల్లలతో కూర్చొని పలా పలా పెట్టినారని చూస్తే మనం చదివించుకొని మా భార్య వస్తుంది ఇప్పుడు ఈ తెచ్చినప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది అక్కడ లోపల పెట్టింది ఒకటి అజెండా వచ్చేసింది ఒకటి ఇంకోటి కమిషనర్ కానీ కానీ ఆర్థికం చూస్తాడా ఆర్థికం చూడలా పోయింది సార్ ఇదే కోట్లన్న అన్నీ తక్కువ పోయింది కదా సార్ ఇది పోస్ట్మెంట్ చేయండి అని చెప్తే ఏ లేదు పారతామన్నాడు అంటే మున్సిపాలిటీకి ఆర్థికం పెట్లేదా ఇప్పుడు అదే తెలుసు అంత భారీ ఎత్తుగా లేకపోతుంది దాని మీద పోలేకపోతే దానికి రెట్టింపు నాకు కడతా ఉన్నాడా కమిషనర్ ఛాలెంజా దీనికి చైర్మన్ చాలెంజా ఏంది ఇది ఈరోజు అచ్చే సమావేశం అని చెప్పి ఈరోజు మాకు ఒక పేపర్ అజెండా ఇంటికి పంపించి కొన్ని పాస్ చేసుకుంటారా ఏంది ఇది ఎక్కడ ఉంది చట్టము అంటే గవర్నమెంట్కి ఆర్థికం వద్దా మరి కమిషన్ గారు రోజు ఈరోజు నిల్లు కోసము ప్రజలు నిల్లు తాగ కోసము వెయ్యి రూపాయలు చలం కట్టి నీళ్ళు తీసుకుంటాడే మరి గవర్నమెంట్కి ఆర్థికం కాదు అది మాందం కట్టాము చలని మాందలు వెయ్యి రూపాయలు చలన మా ఒక్కొక్క ప్రజాగ్రత్తగా గవర్నమెంట్కి ఆర్థికం కావాలని వెయ్యి రూపాయలు చలన కట్టం ఒక కమిషనర్ ఉన్నా కానీ వెయ్యి రూపాయలు చలం కట్టి తీసుకున్నాం మన నాలుగు వందలు నాలుగు వందలు కట్టి చలని తీసుకున్నాం మా అడగలేదే మరి ఎన్ని ట్యాంకర్లు ఈరోజు ఈ ఈరోజు వరకు ఎన్ని ఫ్రీ సార్ మీరు మీరు ఎన్ని సార్ సార్ మీరు చూపెట్టండి నాతో రికార్డింగ్ ఉండే ఎన్ని ట్యాంకర్లు ఫ్రీ పోయాయి ఎవరు ఫోన్ చేసి మీరు పంపించారు చలని లేకుండా నా చల్లం కట్టి తీసుకున్నా నా పేరు మీద వెంకటేషన్ ఉంటుంది మన ఒక రెండు ట్యాంకర్ ఈరోజు ఒక ట్యాంకర్ ఉంటుంది అంటే మున్సిపాలకి ఆర్థికం లేదా మీరు ఏమైనా అంటే ఆర్థికం పోవాలి రోడ్ వర్క్లు అవన్నీ బిల్లులు అది మూసే టెండర్ పెట్టి అందరూ అందరు వర్క్లు చేస్తామంటారా ఇట్లా మీరు అంటే ఒక తోటి కంసార్ అబ్జెక్షన్ చేస్తుంటే గానీ మీరు అట్లా పాటిస్తారా కంసార్ సార్ ఎందుకు పాటిస్తున్నారు ఎందుకు మీరు దీని దీనివల్ల పుసుకులు లేకుండా దీంట్లో ఇంకోటి పోతుంది డబ్బులు మున్సిపాలిటీ వాళ్ళు ఆడ చెట్టే ఆఫీసర్లు రాజ ఎక్కడికి పోతుంది మున్సిపాలిటీ ఉంది ఇది రెండు మూడు వందల రూపాయలు తీసుకున్నారు మరి వాళ్ళ ఆఫీసర్లు ఎత్తుతారా ఎత్తుతారా చెప్పండి సార్ మీరు మున్సిపాలిటీకి ఈరోజు ఆర్థికమని వైస్ చైర్మన్ చెప్తున్నాడే మరి ఇన్నొద్దులు ఏం చేస్తావా నువ్వు నెల నుంచి ఇంత సంతి దొరికిపోయింది తొంభై లక్ష రూపాయలు టెండర్ రోడ్ మార్చిను ఎందుకు తక్కువ జనం చేయించి పెట్టదు ఎందుకు తక్కువ జన్ పెట్టలేదు రోజు మరి అది పెట్టేసి ఉంటుంది ఈ రోజు అంటే అది పెద్ద ఒక లెక్క అది ఒక లెక్క ఇది ఒక లెక్క ఏం కుమార్కులు ఈరోజు అన్ని పాస్ చేస్తున్నారు మీరు ఎంత ఋసుకులు ఉన్నారు దీంట్లో చెప్పండి ఒక కంప్షన్ ఉన్న చెప్తే మీరు బడ్జెట్ వర్గం మీద ఉందని చెప్పి అన్ని మీరు ఇష్టపడని పాస్ చేస్తున్నారు మరి ఆయన ఎట్లా కూసుకొని యాదవ్ అవసరం వస్తే అది పాసు మీతో చదవద్దు ఎక్కడున్నాము రాష్ట్రంలో ఉన్నామా లేకుంటే ఎక్కడ బయట బంగ్లాదేశ్లో ఉన్నామా అంటే అది బడ్జెట్ పేపరు ఆయన ఇష్టం వచ్చేట్ ఇది పదని చూద్దంటే చదవాలా క్యాన్సల్ అండి క్యాన్సల్ మరి ఆయన వైట్ చైర్మన్ లేకుంటే సీఎం లేకుంటే ఆయన చెప్పింది కన్సలర్ వింటారా ఏదో కన్సలర్ చెప్తే ఇంటిడా ఎంతవరకు నయండి సార్ ఇది మీరే చూపండి మా భార్య ఒకటి ఉందని చెప్పి అర్జెంట్ ఇచ్చింది ఒకటి ఒకటి చెప్పింది చెప్తే పోయి అడిగితే ఆ మాట పాస్ పాస్ అంటారా ఆయన చెప్తాడు సార్ అటెండర్ ఒక కన్సల్ పాస్ అన్నప్పుడు నిలబెట్టను నిలబెట్టాలా చెక్మెంట్ ఎవరు ఎందుకు నయండి సార్ ఇది మరి రోడ్ మార్జిన్ మరి టెండర్ పెట్టి పాస్ చేయాలి కదా సార్ ఆ రోజు నుంచి వెళ్ళలేదు మరి అది పెద్ద అమౌంట్ కదా అవి పది లక్షలు తగ్గిన నలభై ఐదు లక్షలు కలిగారు కదా మరి ఇది కానీ చెప్తాను సార్ ఇదే ఎత్తిల్సే అంతా మ్యాగ్స్ అంతా రోడ్ మార్జిన్ ఒక ఆయన పద్దెనిమిది లక్షలు కట్టాలా ఒక ఆయన తొమ్మిది లక్షలు కట్టాలా మ్యాక్స్ అంతా మొత్తం కట్టాడు వాళ్ళు వచ్చి తొమ్మిది లక్షలు మనం కట్టేది ఉంటే నాలుగు లక్షలు కట్టాం సార్ ఈ నెలకి ఎంత ఎత్తాం అమౌంట్ అంత ఇవ్వండి అన్నట్టు ఇదే కంప్షన్ సార్ ఎత్తుల సంత కానీ ఆ రోడ్ మార్జిన్ కానీ పద్దెనిమిది లక్షలు ఉంటే తొమ్మిది లెటర్ సార్ ఇవ్వండి అంటే మరి మున్సిపాలిటీ నువ్వు అని చేసేది కాదా మాకు ఎంత పడుతుంది నీళ్ళంతా అంత ఇవ్వండి అని చెప్తే ఈయన సార్ గారు మరి ఎక్కడ సార్ ఆర్థిక మున్సిపాలిటీకి ఎక్కడి నుంచి వస్తుంది ఆర్థిక ప్రజలు నీళ్ళు తాగి నీళ్ళు ఇచ్చిన మరి లెట్రిన్కి పది రోజులు లెట్రిన్ పోతుంది సరే నీళ్ళు ట్యాంకరు మరి తెల్దా అంటే లోకల్ ఆదంలో పల్లెటూరులు అంత తాగేట్లేదా తాగేట్లేదని సార్ మరి లెట్రిన్ సార్ నీళ్ళు మరి బోరింగ్ వేయించి అక్కడ ఏ వేయచ్చు కదా ల్యాట్రిన్కే డైలీ పైన మేడం ఒక ట్యాంకర్ పోతుంది ఎక్కడి నుంచి ఇస్తున్నారు మరి అంటే ప్రజలు సహాయకర అన్నం పెట్టలేకుండా చింతలేదు సార్ నీళ్ళు పెట్టాలి ఈరోజు అది నీళ్ళు ఛార్టేజ్ ఉన్నా లేదండి దాంట్లో సామ్రీసం మామూలు డబ్బులు కట్టి తీసుకున్నాం ఈరోజు మున్సిపల్ ఆధికం రోజు ఈరోజు చూడండి ఇక్కడికి చూడండి ఎన్ని ట్యాంకర్ ఫ్రీ ఎన్ని చలన కట్టారు చూడండి ఒకసారి పోయి మీరు ఫ్రెష్ మా పేరు వెంకటేశ్వడ్ ਕਿ ਉਹ ਪਾਉਟ ਆਉਟ ਕਮਸਰ 파ਰੂਤ ਵਰਤਣਾ